ఫెయిల్యూర్, మూత్రపిండాల వైఫల్యం అయిన వాళ్ళు, ముఖ్యంగా షుగర్ వల్ల కిడ్నీ ఫెయిల్ అయిన వాళ్ళు, దీన్ని డయాబెటిక్ నెఫ్రోపతి అని అంటారు. సో వీళ్ళలో మీరు గమనిస్తే కనుక చాలామంది బి విటమిన్ తీసుకుంటారు. అది B12 కానివ్వండి, బి కాంప్లెక్స్ కానివ్వండి. అటువంటి సందర్భంలో ఎందుకు అంటే డయాబెటీస్, న్యూరోపతి లాంటి సమస్యల నుంచి బయటపడడం కోసం. సో ఆల్రెడీ వాళ్ళు కిడ్నీ ఫెయిల్ అయి ఉంటుంది. అటువంటి సందర్భంలో ఇక్కడ ఒకటి కీలకంగా మీరు జాగ్రత్తగా వినాల్సినటువంటి విషయం ఏంటంటే, డయాలసిస్ అయితే విటమిన్ బి అనేది వాటర్ సాల్యుబుల్ విటమిన్ కాబట్టి ఆటోమేటిక్గా అది మన బాడీలో ఉండే వాటర్ తీసేసేటప్పుడు డయాలసిస్ ప్రాసెస్లో అధికంగా ఉన్న విటమిన్ బయటకు వెళ్ళిపోతుంది. కానీ స్టేజ్ 1, స్టేజ్ 2, స్టేజ్ 3 CKD ఉన్న వాళ్ళు, స్టేజ్ 5 వరకు డయాలసిస్ అవ్వకుండా CKD ప్రాబ్లంతో ఉన్న వాళ్ళు ఈ విటమిన్ బి నిల్వలు ఎక్కువగా పెరిగిపోవడం వల్ల రీసెర్చ్లో ప్రూవ్ అయింది ఏంటంటే వీళ్ళు మూత్రపిండాలు మరింత ఎక్కువగా డ్యామేజ్ అయిపోయి మరణించిన సందర్భాలు ఎక్కువ. ముఖ్యంగా స్ట్రోక్, గుండెపోటు లాంటి సమస్యలు వచ్చి మరణించిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి మనము విటమిన్ బి అనేది తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్త వహించాలి. మీ వైద్యుడితో ఇది మాట్లాడండి. సో ఆల్రెడీ షుగర్ ఉండి ఈ న్యూరోపతి లక్షణాలు ఉన్నప్పుడు బి కాంప్లెక్స్ తీసుకుంటే అది కిడ్నీని డ్యామేజ్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. సో మోతాదు, అలాగే మీరు ఏ టైప్ ఆఫ్ విటమిన్ తీసుకుంటున్నారు, ఇవన్నీ కూడా చాలా కీలకం. లేనట్లయితే మన ప్రాణాలను హరించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి డయాలసిస్ పేషెంట్లకు విటమిన్ బి ఎక్కువైనా పర్వాలేదు, కానీ so normal kidney patients vitamin B మోతాదుని ఖచ్చితంగా జాగ్రత్తగా గమనించుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది.